డిన్నర్లో ఫ్రూట్స్ తింటే మనకి వెయిట్ లాస్ అయిపోతుంది అని డైలీ డిన్నర్లో ఫ్రూట్స్ తీసుకుంటున్నారా? ఎందుకు మీ వెయిట్ రెడ్యూస్ అవ్వట్లేదు? ఎందుకు మీ స్లీప్ డిస్టర్బ్డ్గా ఉంటుంది? ఎందుకు మీకు విపరీతమైన బ్లోటింగ్స్ ఉంటున్నాయి? ఎందుకు మనం ఫ్రూట్స్ని ఆఫ్టర్ సన్సెట్ అంటే డిన్నర్స్లో ఎందుకు తినకూడదు? అయితే మీకు తెలియని విషయాల్ని ఇవాళ నేను మీకు చెప్పబోతున్నాను. అందరికీ నమస్కారం. Welcome to NETI STHREE YouTube channel. Neti Stree easy weight loss from kitchen. I'm Devireddy, I'm health coach for women. Hello అమ్మాయిలు, ఇంకా మీరు ఫ్రూట్ జ్యూసెస్ హెల్దీ అని రోజు తాగుతున్నారా? డిన్నర్లో ఫ్రూట్స్ తింటే మనకి వెయిట్ లాస్ అయిపోతుంది అని డైలీ డిన్నర్లో ఫ్రూట్స్ తీసుకుంటున్నారా? అయితే మీకు తెలియని విషయాల్ని ఇవాళ నేను మీకు చెప్పబోతున్నాను. అన్ని చేస్తున్నా ఎందుకు మీ వెయిట్ రెడ్యూస్ అవ్వట్లేదు? ఎందుకు మీ స్లీప్ డిస్టర్బ్డ్గా ఉంటుంది? ఎందుకు మీకు విపరీతమైన బ్లోటింగ్స్ ఉంటున్నాయి? ఇవన్నిటి గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. వాటికి ఈ ఫ్రూట్ జ్యూసెస్కి లింక్ ఏంటా అనుకుంటున్నారా? చూసేద్దాం రండి. ఫస్ట్ పాయింట్, మనం అసలు ఎందుకు ఫ్రూట్ జ్యూసెస్ ని కాకుండా ఫ్రూట్స్ ని తినాలి అంటే, ఒకటి, ఫ్రూట్ జ్యూసెస్ లో నో ఫైబర్ ఎట్ ఆల్. అసలు ఫైబరే ఉండదు. ఎందుకంటే మనం జ్యూసెస్ చేసేటప్పుడు అన్ని వడకట్టేస్తాం. So no fibre. Fibre లో ఉన్న అతి ముఖ్యమైన లక్షణం ఏంటో తెలుసా? మన బ్లడ్ షుగర్స్ ని స్పైక్ అవ్వకుండా స్టేబుల్ గా రిలీజ్ అయ్యేలాగా కాపాడుతుంది. త్వరగా పొట్ట నిండేలాగా చేస్తుంది ఫైబర్. కాబట్టి ఫ్రూట్ జ్యూసెస్లో అది ఉండదు. కాబట్టి మనం ఫ్రూట్స్ని తినడం మనకి చాలా బాగా హెల్ప్ అవుతుంది. నెక్స్ట్, ఫ్రూట్ జ్యూస్ చేయాలంటే ఒక్క ఫ్రూట్తో అవుతుందా? ఫర్ ఎగ్జాంపుల్ ఆరెంజ్ జ్యూస్ చేయాలనుకున్నారు, నాలుగు ఆరెంజెస్ తీసుకుంటే గానీ ఒక గ్లాస్ జ్యూస్ అవ్వదు, అవునా కాదా? ఎస్, అది న్యాచురల్ షుగరే. ఆ జ్యూస్లో మనమేం షుగర్ వేయలేదు, ఫ్రూట్స్తో చేసిందే. అయినప్పటికీ ఒకేసారి అంత లార్జ్ క్వాంటిటీ ఆఫ్ షుగర్స్ బాడీలోకి వెళ్ళడం మంచిదేనా? అస్సలు కాదు. ఇది చాలా ఇంపాక్ట్ చూపిస్తుంది, ఎస్పెషల్లీ వెయిట్ లాస్ కోసం చూస్తున్న వాళ్ళల్లో, అలాగే పీసీఓఎస్ ఇష్యూస్ ఉన్న వాళ్ళల్లో, డయాబెటీస్ are pre diabetic స్టేజ్లో ఉన్న వాళ్ళల్లో విపరీతంగా ఇంపాక్ట్ అయితే చూయించేస్తుంది. జ్యూసెస్ అనేవి మనకి సడన్ గ్లూకోజ్ స్పైక్ ఇచ్చేస్తాయి, ఇన్సులిన్ రష్ అయిపోతుంది, ఫ్యాట్ స్టోర్ అయిపోతుంది. Because మనం ఏమైనా యాక్టివ్గా ఉంటున్నామా? నో. అదే మనం ఫ్రూట్స్ తింటే న్యాచురల్గా మనకి అందాల్సిన షుగర్స్ ఫైబర్తో పాటు అందుతాయి కాబట్టి గ్లూకోజ్ స్పైక్ అవ్వటానికి ఛాన్సెస్ ఉండవు అన్నమాట. అదే జ్యూసెస్ అయితే రెండు మూడు గ్లాసులైనా తాగాలనిపిస్తుంది. ఫ్రూట్స్ అయితే ఒకటి రెండుకి ఆపేస్తాం, because we will feel full. Juices liquid ఫార్మాట్లో ఉండటం వలన మనకి పని చాలా తక్కువ, అంటే నమలం, చూ చేసేదే ఉండదు. సో బ్రెయిన్కి ఏంటంటే జ్యూసెస్ రెండు మూడు గ్లాసులు తాగినా సిగ్నల్స్ వెళ్ళవు, పొట్ట నిండింది అనే సిగ్నల్ వెళ్ళదు. సో ఇంకా రాని అంటది. చూడండి, జ్యూసెస్ రెండు గ్లాసులైనా తాగుతాం, మూడు గ్లాసులైనా తాగుతాం, అవునా? Less chewing, more calories. అదే ఫ్రూట్స్ అనుకోండి, మనం ఒకటి రెండు తినంగానే చిన్నగా నములుతూ ఉంటాం, ఫైబర్ వెళ్తుంది, అన్నీ వెళ్తాయి కాబట్టి బ్రెయిన్కి సిగ్నల్ కూడా వెళ్తుంది. More chewing, less calories. కాబట్టి ఫ్రూట్స్ కంటే ఫ్రూట్ జ్యూసెస్ చాలా వర్స్ట్ ఇంపాక్ట్ అయితే మనకి చూపిస్తాయి అన్నమాట. కాబట్టి ఎప్పుడు కూడా ఫ్రూట్స్ని చూస్ చేసుకోండి. ఫ్రూట్ జ్యూసెస్ అనేవి అకేషనల్లీ పెట్టుకోండి, no problem. Don't drink your fruits, chew them. Next topic వస్తే, ఎందుకు మనం ఫ్రూట్స్ని ఆఫ్టర్ సన్సెట్ అంటే డిన్నర్స్లో ఎందుకు తినకూడదు? అకార్డింగ్ టు ఆయుర్వేద, మన జఠరాగ్ని ఏదైతే డైజెస్టివ్ ఫైర్స్ ఏదైతే ఉంటాయో సన్సెట్ తర్వాత స్లో డౌన్ అయిపోతాయి. సో ఆ డైజెస్టివ్ ఫైర్స్ బాగున్నప్పుడే మనం ఫుడ్ అనేది మంచి క్వాంటిటీలో తీసుకోవడం జరుగుతుంది. అలాగే అది డైజెషన్కి చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఎప్పుడైతే మనం డిన్నర్లో ఫ్రూట్స్ తీసుకుంటామో డైజెస్టివ్ ఫైర్స్ జఠరాగ్ని ఉండకపోవడం వలన అది ప్రాపర్గా డైజెస్ట్ అవ్వదు. అలాగే ఎక్కువ గ్లూకోజ్ అనేది రిలీజ్ అయిపోతుంది. బాడీ అసలు సన్సెట్ అవుతున్న కొద్దినే మనం రెస్ట్ మోడ్లోకి వెళ్ళిపోతూ ఉంటాం. సో రెస్ట్ మోడ్లో ఉన్నప్పుడు మనం వచ్చినటువంటి క్యాలరీస్ని యూజ్ చేసుకోం కాబట్టి అది వెళ్ళిపోయి ఫ్యాట్గా స్టోర్ అవుతుంది. సో ఫర్దర్గా ఏంటంటే మనం వెయిట్ లాస్ అనేది అవ్వం. ఫ్రూట్స్ అనేది మనం రా తింటాం, కూలింగ్ ఎఫెక్ట్ ఉంటాయి, ఫర్మెంట్ అవుతూ ఉంటాయి. సో తద్వారా మనకి రిజల్ట్ ఏంటి అంటే డిన్నర్ టైంలో ఫ్రూట్స్ తీసుకున్నప్పుడు చాలా మంది బ్లోటింగ్ ఇష్యూస్ ఫేస్ చేస్తూ ఉంటారు, గట్ ఇరిటేట్ అవటం ఫేస్ చేస్తూ ఉంటారు, acidity at mid nights face చేస్తూ ఉంటారు. తద్వారా స్లీప్ డిస్టర్బెన్సెస్ కూడా చాలా మందిలో గమనిస్తూ ఉంటాం. ఎక్కువ షుగర్స్ ఉన్న ఫ్రూట్స్ని మనం ఎస్పెషల్లీ డిన్నర్స్లో తీసుకున్నప్పుడు ఎక్కువ స్టోర్ ఫ్యాట్ అవటానికి రీజన్ అవుతాయి. Like banana, custard apple, mangoes ఇవన్నీ ఏంటంటే న్యాచురల్ షుగర్స్ ఎక్కువ ఉంటాయి. న్యాచురల్ షుగర్ అయినప్పటికీ మనం ఎక్కువ ఎక్కువ తీసుకోవడానికి లేదు, ఎంత కావాలో బాడీకి అంతే తీసుకోవాలి. అదే ఎస్పెషల్లీ డిన్నర్స్లో తీసుకుంటున్నప్పుడు no activity, no movement for the body కాబట్టి మనం యూటిలైజ్ చేసుకోలేము ఆ క్యాలరీస్ని, తద్వారా ఫ్యాట్ అనేది స్టోర్ అవుతుంది. Especially P C O D or P C O S issue ఉన్న వాళ్ళు ఇలా ఫ్రూట్స్ తీసుకోవడం వలన ఇంకా కొంచెము వాళ్ళ సిచ్యుయేషన్ వర్స్ట్ అవటం తప్ప మనకి ఎటువంటి బెనిఫిట్స్ అయితే రావు అన్నమాట. ఫ్రూట్స్ are great, చాలా విటమిన్స్, మినరల్స్ మనకి ఫ్రూట్స్ త్రూ అందుతాయి, మంచి ఫైబర్ ఇవన్నీ అందుతాయి. కానీ రైట్ టైంలో రైట్ క్వాంటిటీ తీసుకున్నప్పుడు మాత్రమే మనకు అవి హెల్ప్ చేస్తాయి అన్నమాట. ఇప్పుడు ఇవన్నీ అయితే మనం తెలుసుకుందాం. ఇప్పుడు మనం ఫ్రూట్స్ అసలు ఏ టైంకి తీసుకోవాలి అనేది కూడా చూసేద్దాం. ఫ్రూట్స్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో హ్యాపీగా తీసుకోవచ్చు. కంబైన్ it with fats, అంటే లైక్ నట్స్, సీడ్స్తో పాటు ఫ్రూట్స్ మిక్స్ చేసుకోండి, యోగర్ట్తో పాటు ఫ్రూట్స్ మిక్స్ చేసుకొని తినడం కానీ ఇలాంటివి మనకి చాలా బాగా హెల్త్కి బెనిఫిట్స్ అయితే ఇచ్చేస్తాయి. Mid mornings are great. Around five P M six అంటే ఈవినింగ్ టైమ్స్లో ఫోర్, ఫైవ్, సిక్స్ ఈ టైంలో కూడా యాజ్ ఎ స్నాక్ మీరు ఫ్రూట్స్ని తీసుకోవచ్చు. కాకపోతే మార్నింగ్ మీరు బ్రేక్ఫాస్ట్లో తీసుకునేటప్పుడు ఒక చిన్న సజెషన్ ఏంటి అంటే క్రాస్ చెక్ చేయండి. మీకు పుల్లగా ఉన్న ఫ్రూట్స్ తిన్నప్పుడు యాసిడ్ రిఫ్లెక్స్ అంటే పుల్లని త్రేన్పులు రావటం ఇలాంటిది ఏదైనా ఉంటుంటే అలాంటి వారు పొద్దున పూట తీపి స్వీట్ రిలేటెడ్ ఫ్రూట్స్ తీసుకోండి. సిట్రస్ ఫ్రూట్స్ తీసుకోవద్దు, అంటే పుల్లగా ఉన్న ఫ్రూట్స్ బ్రేక్ఫాస్ట్లో తీసుకోవద్దు, మిగతా టైంలో ఓకే. ఓకే, ఇదొక్కటి గుర్తుపెట్టుకోండి. ఫ్రూట్స్ మంచివే, fruits healthy, fruits are wholesome foods అయినప్పటికీ డైలీ టూ బౌల్స్కి లిమిట్ చేయండి. One fifty to two hundred grams, మరీ ఎక్కువైతే ఒక three hundred grams of fruits మాత్రమే పర్ డే మనం తీసుకోవాలి. లేదంటే ఎక్సెసివ్ షుగర్స్ బాడీలోకి వెళ్ళటం మనకి తద్వారా హెల్ప్ చేయకపోగా వేరే ఇష్యూస్ని తెచ్చిపెడతాయి. Especially when you are looking for weight loss, pre diabetic or diabetic, P C O D issues ఇలాంటి వాళ్ళు అండ్ ఫ్యాటీ లివర్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు కూడా ఫ్రూట్స్ని లిమిటెడ్గా ఒక పోర్షన్లో తీసుకోవడం అలవాటు చేసుకోవాలి. ఫ్రూట్స్ అనేవి చాలా మంచిది. మనం ఏ టైంకి తింటున్నాం, ఎలా తింటున్నాం, ఎంత బాగా నమిలి తింటున్నాం అనే దాని మీద మనకి ఫ్రూట్స్ నుంచి వచ్చేటువంటి బెనిఫిట్స్ చక్కగా బాడీ తీసుకుంటుంది. మన సర్కాడియన్ రిథమ్కి కొద్దిగా రెస్పెక్ట్ ఇద్దాం. Start chewing your fruits, నమిలి తినండి. మన బాడీకి ఒక రిథమ్ ఉంటుంది, దాన్ని సర్కాడియన్ రిథమ్, బయాలజికల్ టైం అని డిఫరెంట్ నేమ్స్తో పిలుస్తాం. దానికి కొద్దిగా రెస్పెక్ట్ ఇద్దాం. అంటే డిన్నర్లో ఫ్రూట్స్ తినద్దు. చూసేశారు కదా, so this is all about fruit జ్యూసెసా, ఫ్రూట్సా, dinner టైంలో ఫ్రూట్సా, దీని అన్నిటికీ కూడా నాకు తెలిసిన నాలెడ్జ్ మీతో షేర్ చేసుకున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. ఎందుకంటే చాలామంది మీల్కి రీప్లేస్మెంట్గా ఫ్రూట్ జ్యూసెస్ తాగి ఉంటున్నారు. That's not right way. మీల్కి ఎప్పుడు కూడా fruits or fruit juices replace చేయలేవు. కాబట్టి అలాంటి వాళ్ళందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే డెఫినెట్లీ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching this video.